నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. తెలంగాణలో కొంత పార్లమెంట్ ఎన్నికల ముందే రాజకీయాలు తీవ్ర స్థాయిలో వేడెక్కాయి అని చెప్పేసి చెప్పుకోవచ్చు. దీనికి ప్రధాన కారణం ఏదైతే రేపు చలో మేడిగడ్డకు సంబంధించి బీఆర్ఎస్ పార్టీ పిలుపునిచ్చిన విషయం అందరికీ తెలిసిందే. రేపు ఉదయం 8 గంటలకు తెలంగాణ భవన్ నుంచి బీఆర్ఎస్ నేతలు బయలుదేరనున్నారు అని చెప్పేసి కొంత స్పష్టంగా తెలుస్తుంది. మేడిగడ్డకు సంబంధించి విజిట్ చేసే బృందంలో ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్సీలు, మాజీ కార్పొరేషన్ చైర్మన్లు, ముఖ్య నాయకులు కూడా ఉన్నట్టు కూడా కొంత తెలుస్తోంది. సో మొత్తం ఆ 7 బస్సుల్లో 150 మంది నేతలు మేడిగడ్డకు పయనం కానున్నారు అని చెప్పేసి కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. మధ్యాహ్నం భూపాలపల్లిలో లంచ్ చేయనున్నారు వీరందరూ కూడా. సాయంత్రం మేడిగడ్డ వద్ద కాళేశ్వరానికి సంబంధించి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వబోతున్నారు అని చెప్పేసి కొంత స్పష్టంగా తెలుస్తుంది. రిటైర్డ్ ఇంజనీర్ ఎవరైతే ఉన్నారో శ్యామ్ ప్రసాద్ రెడ్డి నేతృత్వంలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వనున్నట్లుగా కూడా కొంత స్పష్టంగా తెలుస్తుంది. కాళేశ్వరంపై వచ్చినటువంటి విమర్శలకు సమాధానంగా బీఆర్ఎస్ చేపట్టినటువంటి మేడిగడ్డ పర్యటన కౌంటర్గా కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా తెలంగాణ అమరవీరులకు సంబంధించి జేఏసీ మరొక పిలుపునిచ్చింది అని చెప్పేసి కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. దీనిలో ప్రధాన భాగంగా చూసుకున్నట్లయితే ఏదైతే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి పాలమూరు రంగారెడ్డి పర్యటనకు కాంగ్రెస్ పిలుపునిచ్చింది. రేపు పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు పర్యటనకు సంబంధించి ఉండబోతుంది అని చెప్పేసి ఉమ్మడి రంగారెడ్డి, అదేవిధంగా ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా కాంగ్రెస్ నేతలు కూడా పిలుపునిచ్చినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఏదైతే గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో పాలమూరు రంగారెడ్డిని పూర్తి స్థాయిలో విస్మరించారని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ తీవ్ర స్థాయిలో ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే ఆ మేడిగడ్డకు ఏదైతే చలో మేడిగడ్డకు సంబంధించి బీఆర్ఎస్ పార్టీ తలపెట్టిన కార్యక్రమానికి ఆ ధీటుగా చలో పాలమూరు రంగారెడ్డి పర్యటనకు హస్తం నేతలు ఆ పిలుపునిచ్చినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో బీఆర్ఎస్ పార్టీ తలపెట్టినటువంటి చలో మేడిగడ్డ కార్యక్రమానికి పోటీగా మరొక ఏదైతే తెలంగాణ అమరవీరుల కుటుంబాలకు సంబంధించి తెలంగాణ ప్రజా సంఘాలతో కలిపి రేపు ఉదయం ఆ మేడిగడ్డకు సందర్శించినట్లు కూడా తెలంగాణ ఉద్యమకారుల ఐక్య వేదిక రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నటువంటి ఎం రఘురామరెడ్డి తెలిపినటువంటి పరిస్థితి అయితే ఉంది. గడిచిన 9 సంవత్సరాల్లో కేసీఆర్ ప్రభుత్వం తెలంగాణను ఏ విధంగా దోచుకుంది, తెలంగాణ అమరవీరుల కుటుంబాల సాక్షిగా కొంత రాష్ట్ర ప్రజలకు సంబంధించి బీఆర్ఎస్ నాయకులకు కనువిప్పు కలిగేలా పూర్తి స్థాయిలో వివరించి చెప్తాము అని చెప్పేసి ఆయన కొంత స్పష్టతనిచ్చే ప్రయత్నం చేశారు. పూర్తి స్థాయిలో ఏదైతే కాళేశ్వరానికి సంబంధించి 1,00,000 కోట్లు ఎలా దోచుకున్నది, దానికి సంబంధించితో పాటు మియాపూర్ భూముల కుంభకోణం, సిరీస్ భూముల కుంభకోణం, మిషన్ భగీరథ మొదలు పెడితే అనేక కుంభకోణాలు బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఏ విధంగా జరిగాయి అని ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా ప్రజలకు వివరించే ప్రయత్నం చేస్తామని చెప్పేసి తెలంగాణ అమరవీరుల కుటుంబాల రాష్ట్ర ఐక్య వేదిక మరియు తెలంగాణ ఉద్యమకారుల ఐక్య వేదిక కొంత సిద్ధమైనటువంటి పరిస్థితి అయితే ఉంది అని చెప్పేసి కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఇప్పటికే బీఆర్ఎస్ ప్రభుత్వం చేపట్టినటువంటి తప్పిదాల కార్యక్రమాలు కాంగ్రెస్ పార్టీ ఒకవైపు ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తూ ఉంది. సో కాళేశ్వరం విషయంలో ఇప్పటికే అసెంబ్లీ సమావేశాల్లో ఉండగానే ఒకరోజు పూర్తి స్థాయిలో ప్రత్యేకంగా సెషన్ కేటాయించి మరి అసెంబ్లీ సమావేశాలలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు అందరినీ కూడా కొంత ప్రభుత్వం ఆహ్వానించినా కూడా ఏదైతే ఆ పర్యటనకు ఆ సమయంలో మేడిగడ్డ పర్యటనకు బీఆర్ఎస్ పార్టీ తరఫున కానీ ఇటు బీజేపీ తరఫున కానీ ఎమ్మెల్యేలు హాజరు కానటువంటి పరిస్థితి. అప్పుడు కేవలం కాంగ్రెస్, ఎంఐఎం, ఇటు సిపిఐకి సంబంధించి నేతలతో పూర్తి స్థాయిలో అక్కడ వెళ్ళినటువంటి పరిస్థితి. అక్కడ పూర్తి స్థాయిలో ప్రాజెక్టును చూపించి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చినటువంటి పరిస్థితి. సో ఈ నేపథ్యంలో ఏదైతే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ తీసుకున్నటువంటి ఈ నిర్ణయానికి కౌంటర్గా కాంగ్రెస్ పార్టీ పాలమూరు రంగారెడ్డి కొత్త విషయాన్ని ఎత్తుకుంది. ఇప్పటికే పూర్తి స్థాయిలో ఏదైతే దక్షిణ తెలంగాణని ఎడారిగా మారుస్తుంది కాంగ్రెస్ అని బీఆర్ఎస్ పార్టీ చెప్పే ప్రయత్నం చేస్తా ఉందో, దీనికి మేడిగడ్డ కౌంటర్తో పాటు ఇటు కృష్ణానది జలాల వివాదంపై కూడా కొంత కౌంటర్ ఇచ్చే విధంగా ఉంటుంది అని చెప్పేసి ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ యొక్క నిర్ణయం తీసుకున్నటువంటి పరిస్థితి. ఒక పక్క కాంగ్రెస్ పార్టీ, మరొక పక్క తెలంగాణ అమరవీరులకు సంబంధించి ఆ పర్యటన రేపు మేడిగడ్డకు ఉండబోతుంది. ఇవన్నీ కూడా ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీ తీసుకున్నటువంటి చలో మేడిగడ్డ రసవత్తరంగా మారబోతుంది అని చెప్పేసి కూడా మనం కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి హ్యాష్ ట్యాగ్.